Hello everyone, good morning. ఈరోజు నా గార్డెన్లో వచ్చినటువంటి వట్టివేళ్ళు. ఈ వట్టివేరుని నేను ఫస్ట్ టైం పెంచాను నా గార్డెన్లో. యాక్చువల్గా నాకు ఇవి ఎలా పెంచాలో తెలియదు కాబట్టి నేను ఒక డబ్బాలో వేశాను. డబ్బాలో వేయడం వల్ల రూట్స్ అనేవి ఇలా రౌండ్గా అయినాయి. అయితే వీటిని పొడవుగా ఉండే వాటి కంటైనర్లో వేసినట్టయితే 9 ఫీట్ వరకు పెరుగుతాయంటే ఇవి. ఈసారి అలాగే ట్రై చేస్తాను. వీటిల్ని మనము తీసుకున్నట్టయితే కనుక ఈ వట్టి వేళ్ళని కషాయం కింద కానీ లేదంటే షర్బత్, ఈ షర్బత్నే నన్నారి అంటాము. ఈ షర్బత్ కింద కానీ తాగినట్టయితే బాడీని కూల్ చేస్తుంది, వేడి అనేది తగ్గిస్తుంది ఒంట్లో వేడిని. అలాగే మనకి ఎండాకాలంలో వచ్చే వడదెబ్బ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే దీన్ని హెల్త్కే కాకుండా స్కిన్ కేర్ కూడా వాడతారు. స్కిన్ కేర్ ప్రొడక్ట్స్లో దీన్ని వాడినట్టయితే బాడీ స్కిన్ అనేది చాలా గ్లో వచ్చి చాలా రకాలైనటువంటి ర్యాషెస్ రాకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ దీన్ని హెయిర్ కేర్ కూడా వాడుకోవచ్చు. ఇది కొబ్బరి నూనెలో వేసి కనుక తలకి రాసినట్టయితే ఇది మంచి వాసన వస్తూ ఉంటుంది. ఈ వట్టివేళ నుంచి వచ్చే తైలాన్ని బాడీ చలవ చేయడానికి వాడతారు. అలాగే ఇది జ్వర తీవ్రత ఉన్నప్పుడు తీసుకున్నట్టయితే జ్వరం అనేది తగ్గిముఖం పడుతుందన్నమాట. అలాగే మూత్రంలో మంట ఉన్నా కానీ తగ్గుతుంది తీసుకోవడం వల్ల. అలాగే మనకి వడదెబ్బ వల్ల వచ్చే దుష్ప్రభావాలు చాలా తగ్గుతాయి. నెక్స్ట్ వీటిని తులసిలో కంటే కూడా దీనిలో ఔషధ గుణాలు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో వీటి అందరం మన గార్డెన్లో పెంచి వీటి నుంచి వచ్చే ఉపయోగాల్ని అందరం కూడా ఆనందంగా స్వీకరిద్దాము. నచ్చితే లైక్ చేయండి, అలాగే పెంచడానికి ట్రై చేయండి. Thank you.